కళారాజ్ అనే పేరు ఏంటి తమ్ముడు అని నేను ఫస్ట్ అవార్డు ఫంక్షన్ అప్పుడు అడిగితే చెప్పారు. వాస్తవంగా ఆ ఇద్దరు తల్లిదండ్రులకి నేను సన్మానం చేద్దాం అనుకున్నాను. నా దురదృష్టం, వాళ్ళ అదృష్టం, ఆ రోజు ప్రోగ్రాంకి అందుకోలేకపోయారు. కానీ ఇంత మంచి భావాలున్న బిడ్డని కన్నందుకు ఆ తల్లిదండ్రికి నేను శిరస వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. ఇక వేదిక మీ ముందట నాకంటే వాళ్ళ జీవితం మొత్తం అంత వయసు కూడా నాది కాదు. అక్క విమలక్క, విమలక్కని స్టేజ్ మీద రాగానే చూడంగానే ఒక పక్క ఆనందం, ఇంకో పక్క ఏమీ ఆశించకుండా ప్రజల కోసం జీవించే వ్యక్తులు మన కళ్ళ ముందు కొంతమందే కనబడతారు. అందులో విమలక్కర అగ్రగణ్యురాలు. ఈ తెలుగు నేలలో ప్రతి ఇంటికి ఆడబిడ్డ ఎవరైనా ఉన్నారంటే మన విమలక్క ఒక్కరే. అదేవిధంగా కనకవ్వని చూడంగానే చాలా అసలు నిజంగా రవి మరి తమ్ముడు శ్రీనివాస్, నీకెవరు చెప్పారో, నీ బ్రెయిన్లో ఏ ఆలోచన వచ్చిందో కానీ కనకవ్వని చూడంగానే నాకు ఒక పక్క దుఃఖం వచ్చింది. అంటే సామాన్యమైన వ్యక్తులే చరిత్ర నిర్మాతలు.